Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాల్టి వీడియో వచ్చేసి, ఈ వీడియోలో నేను ఒక డిఫరెంట్ రెసిపీని షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. ఇది వచ్చేసి బన్ దోశ అన్నమాట. దానికోసం ముందుగా ఒక బౌల్లోకి బొంబాయి రవ్వ తీసుకోవాలి. టూ కప్స్ బొంబాయి రవ్వకి వన్ కప్ పెరుగు కర్డ్ తీసుకోవాలి. ఈ రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. సో నేనైతే ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా వస్తుందో చూడాలి. సో బాగా మిక్స్ చేసుకోవాలి అన్నమాట. కొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు మనం కర్డ్ సరిపోలేదు అనుకుంటే. అండ్ కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే తీసుకున్నాను. ఇక్కడ కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. వాటరు సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి దోశ ఎలాగైతే కొంచెం సాఫ్ట్గా ఉంటుందో అలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ దీన్ని మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మనకి దోశ బ్యాటర్ ఎలాగైతే ఉంటుందో అలానే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ స్మూత్గా పట్టుకోవాలి. కొంచెం సాఫ్ట్గా ఉండాలన్నమాట. సాఫ్ట్గా ఉంటే అవి చాలా టేస్టీగా వస్తాయి దోశలు అనేవి మనకి. సో చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. ఇలా ఇలా ఉంటే కన్సిస్టెన్సీ అనేది మనకి కరెక్ట్గా సరిపోతుంది. సో దీన్ని మొత్తాన్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. నేనైతే వీడియోస్ చేయక చాలా డేస్ అయిపోతుంది. ఎందుకు అంటే ఇంట్లో నాకు పిల్లలకి కోల్డ్ అనమాట. పిల్లలకి నాకు ఇంకా వీడియోస్ చేయడం అందుకని కుదర కుదరట్లేదు, చాలా డేస్ అయిపోయింది. ఆ బ్యాటర్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అవైలబుల్గా ఉంటే తీసుకోవచ్చు. ఎంత వీలైతే అంత చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. మనకి పెద్దగా ఉంటే మంచిగా ఉండదన్నమాట. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కానీ ఆనియన్స్ కానీ కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను ఈ రెసిపీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అనేది మన కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మనకి మార్నింగ్ ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తుండగా, స్కూల్కి వెళ్ళేటప్పుడు మనకి బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా ట్రై చేయొచ్చు. ఇంకా ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, పచ్చెనపప్పు, ఇంకా తాలింపు గింజలు అవన్నీ ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా ఆనియన్స్, పచ్చిమిర్చి, అవి కూడా అందులో వేసేయాలన్నమాట. సో ఇక్కడైతే ఇవి ఫ్రై అయిపోయాయి. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసి అవి కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను నేను ఇందులో. పసుపు అనేది మన ఇష్టం.
నేనైతే ఇక్కడ పసుపు కూడా యాడ్ చేశాను కొంచెం. చూసారు కదా నేను ఎంత చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నానో. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసేసాను. సో అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఆ మిశ్రమం మొత్తాన్ని మనం మనం ముందుగా దోశ బ్యాటర్ రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా, అందులో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇది ఒక డిఫరెంట్ రెసిపీ, నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. బ్రేక్ఫాస్ట్కి మనం ఏం చేయాలో తోచనప్పుడు ఇట్లాంటి రెసిపీస్ మనం డిఫరెంట్గా ఈవినింగ్ స్నాక్స్ స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చు, మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఆ బ్యాటర్లో ఆ దోశ బ్యాటర్లో ఇదంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి నేను చూపించే విధంగా. సో కన్సిస్టెన్సీ ఇలా ఉంటే మనకి సరిపోతుంది. అండ్ సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఇంకొక మనకి చిన్నగా ఉండే పెనం పెట్టాలన్నమాట. పెట్టేసి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా వేసుకోవాలి. మనం బన్ లాగా వేసుకోవాలన్నమాట, బన్ దోశ. సో ఇలా చిన్నగా వేసుకోవాలి. ఇంతకంటే చిన్న ఉన్నా చాలు మనకి, కాకపోతే నాకు ఇంతకంటే చిన్నది లేదనమాట నా దగ్గర, అందుకని నేనైతే దీంట్లో వేసేసాను. అది అటు రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. అండ్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అలా మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనకి చాలా అంటే చాలా టేస్టీగా ఉండేటువంటి బన్ దోశ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంది. So thank you.